హాయ్ ఫ్రెండ్స్, ఏపీ రాజకీయంలో నిజం చెప్పాలంటే కులాలకు అతీతంగా పార్టీలు గెలుస్తున్నాయి. నిజంగా అసలు ఏపీలో మా కులం వాడే రాజకీయంలో ఉండాలి అనేది లేదు. అటు జగన్ అయినా ఇటు చంద్రబాబు నాయుడు అయినా ఇద్దరు వాళ్ళ కులాల గురించి ఆలోచించాలి, వాళ్ళు పేద ప్రజలకు మంచి చేయాలని ఆలోచించిన గొప్ప వ్యక్తులు. నిజంగా చెప్పాలంటే వాళ్ళను మీరే చూస్తారు చూడండి, ఇక్కడ ఈ వీడియోలో మీరే చూడండి ఎంత వాళ్ళకు అసలు వాళ్ళ కులం వాళ్ళకు తప్పక ప్రతి కులం వాళ్ళకు సీట్లు ఇచ్చి వాళ్ళందరినీ అసెంబ్లీలో కూర్చోబెట్టాలి అని తాపత్రయం పడే చంద్రబాబు నాయుడు సార్ అయినా అటు జగన్ సార్ అయినా ఇద్దరు గ్రేటే. హ్యాట్సప్ చెప్పాలి వీళ్ళిద్దరికి. ఎందుకంటే అన్ని కులాలకు మాత్రం మిగతా అగ్రవర్ణ కులాలకు మాత్రం పట్టించుకోకుండా తక్కువ క్యాస్ట్ వాళ్ళని పట్టించుకొని వాళ్ళకు మాత్రం సీట్లు ఇచ్చిన గొప్ప వాళ్ళు నిజంగా గ్రేటే. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అటుపక్క టీడీపీలో ఉన్నప్పుడు వాళ్ళు ఎవరెవరు ఏంటి అన్నీ చేశాడు. కానీ చూడండి మీరు ఈ ఎంతమంది కులాలకు ఎంతమంది ఎన్ని సీట్లు ఇచ్చారో లాస్ట్కి ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. వీళ్ళ కోసమా మనం కొట్టుకునేది, వీళ్ళ కోసమా మన జెండాలు పట్టింది, వీళ్ళ కోసమా మనం స్టేజ్ రోడ్లు ఎక్కి తిరిగేది, మన పనులు మానుకొని అంటాం. జగన్ అంతే, చంద్రబాబు నాయుడు అంతే, ఇద్దరు ఇద్దరు అలాగే ఉంటారు. ఇక్కడ మనమే తిక్కోల మాదిరి వాళ్ళ గురించి కొట్టుకొని యూట్యూబ్లలో పెట్టుకొని తిట్టుకోవడం అని అనడం. ఏమన్నంటే ఒక్కొక్కడు ఒక హీరోలాగా ఉండరు. రా నాయన, ఫస్ట్ ఈ కులాలన్నీ వదిలేసుకుంటే మనం బాగుపడతాం రా. నిజంగా ఇప్పుడు చూడండి, చంద్రబాబు నాయుడు సైడు అంతే, జగను అంతే, ఇక్కడ ఇద్దరూ దొంగలే. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంది, వాళ్ళు ఎవరింటి మనుషులకు ఎవరింటి సారీ ఎవరి కులాలకు వాళ్ళే ఇచ్చుకుంటారు. ఇక్కడ పక్కన వాళ్ళు ఎవరు పట్టించుకోరు, అంతే కదా. మా కుటుంబం, సో నా ఆస్తి నా కొడుకే దక్కాలనుకుంటాం కానీ పక్కింటి ఎందుకు దక్కాలనుకుంటాం? ఇక్కడ ఇదే జరుగుతుంది. కానీ దీనికి మాత్రం మళ్ళీ అందరూ మాత్రం మా మేము కులాలను పట్టించుకోము, అందరూ మా వాళ్ళు, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. ఎవడు ఏం చేయడు. ఈడ ఇక్కడ అన్ని అబద్ధాల మాటలే. జాగ్రత్త, టేక్ కేర్.